ఏడుంటారో తెలియదు, ఎట్లుంటారో తెలియదు, సీదా మన ఫోన్లకు జొర్రబడి ఆడికెళ్ళి బ్యాంక్ అకౌంట్లు ఊడ్చుకొని అవతల పడతారు. ఆవు సైబర్ దొంగలే ఈ నడుమ బగ్గ మోపైనరు. గట్లనే ఎవరన్నా అర్జెంట్ అక్కరుండి ఫోన్ చేసినా తెలియని నంబర్ నుంచి ఫోన్ వస్తే ఎత్తాలంటేనే బుగులైతుంది. అంత బుగులు పట్టిస్తున్నారు. అయితే పబ్లిక్ కు ఫోన్ చేస్తే పడతలు పడతలేవనుకున్నారో ఏమో, రూట్ మార్చిండ్రు సైబర్ దొంగలు.
సైబర్ దొంగల మజాక. ఖుద్దు నకిరేకల్ MLA Vemula Veeresham అన్నకే సూటి పెట్టిండ్రు. మళ్ళా ఎవరో వీడియో కాల్ చేస్తుర్రని ఫోన్ ఎత్తంగానే అటుకెళ్ళి బరివాతలో మనిషి మాట్లాడుకుంటే రికార్డ్ చేసిండట, పైసలు ఇవ్వకుంటే న్యూడ్ వీడియోను పబ్లిక్ లకు పంపిస్తామని. ఒబ్బర కొడుక సైబర్ బాడి వేగాలని ఎంబటే ఫోన్ కట్ చేసిండట.
మీ వీడియోలో ఇంత బయటకు ఇంత పేమెంట్.
అన్నట్టుగానే అన్నతో తిరిగేటోళ్ళు అందరిగా వీడియో పంపిస్తే షాక్ కొట్టినంత పని అయింది. గిదేందన్నా గిదేందన్నా అని అందరు ఫోన్లు చేసిండ్రట ఎమ్మెల్యే గారికి. కథ అంత ఎట్లనో ఉన్నదని నా వీడియోలు మార్పింగ్ చేసి నాకే ధమ్కి ఇస్తుండ్రు, జరాల సంగతి చూడురని పోలీసులకు కంప్లైంట్ ఇచ్చిండు. ఖుద్దు ఎమ్మెల్యేకే ధమ్కీలు ఇస్తుర్రంటే ఇక పబ్లిక్ ని ఇంకెంత గోస పెడతాండ్రో, జర పైల ఉండుండ్రి.